బిడ్లారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి శ్రద్ధగా ఆలకిద్దాం. శ్రమలలో నేను అతనికి తోడై ఉందును, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేయుదును, నా రక్షణను అతనికి చూపించెదనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తొంభై ఒకటవ కీర్తన పదిహేను పదహారు వచనాల్లో రాయబడింది. అందుకే దావీదు ఏమంటున్నాడంటే, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, శ్రమ కలిగి యుండుట నాకు మేలాయను అన్నాడు. నిజమే, దావీదు జీవితంలో చేసిన ఒక్క తప్పు పొరపాటు మళ్ళీ ఏనాడు కూడా చేయలేదు. పరిశుద్ధమైన గ్రంథమే ఆయన కొరకు సాక్ష్యం ఇస్తుంది. కానీ ఆ శ్రమ నాకు మేలాయి ఉండని రాస్తున్నాడు. మరి ఈనాడు చాలామంది క్రైస్తవులు ఆ శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, దేవునితో సరైన సహవాసం చేయరు, దేవుని మీద ఆధారపడరు, దేవుని వైపు చూడరు. ఎందుకంటే ఆ శ్రమనే చూస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభువారు స్వయంగా చెప్పాడు, యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనము, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకాన్ని జయించినని చెప్పాడు. ఎందుకంటే లోకంలో సాతాను అనేవాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తాడంటే నిన్ను నన్ను బలహీనపరచడానికి ఏవో సమస్యలు, ఏదో బాధలు తీసుకొస్తాడు. కానీ ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీకు శ్రమ కలుగును, ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించిన అన్నాడు. దావీదు కంటే గొప్పవారం, అబ్రహాం కంటే గొప్పవారం. ఎందుకంటే మనం క్రీస్తులో ఉన్నాం, క్రీస్తు రక్తములో కడగబడ్డాం. కాబట్టి ఈ వాక్యాన్ని విని ధైర్యం తెచ్చుకుంటారని దైవ సేవకుడిగా ఆశపడతా ఉన్నాడు. దేవుడు మూడు వాగ్దానం చేశాడు. శ్రమలలో నేను అతను తోడై ఉంటానన్నాడు. అందరు విడిచిపెట్టచ్చు, కానీ దేవుడు నీకు తోడై ఉంటాడు. గుర్తుంచుకోండి. అలనాడు యేసు ప్రభువారు శ్రమలు వచ్చినప్పుడు గెత్సెమనే తోటలో అందరూ వెళ్ళిపోయారు, కానీ తండ్రి అతనికి తోడున్నాడు. ఈనాడు కూడా నీ బంధువులు అందరూ వెళ్ళిపోవచ్చు, ప్రభు అయిన యేసుక్రీస్తు తోడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ఉంది. మొదటిది. రెండోది, అతను విడిపించి గొప్ప చేస్తానన్నాడు. ఎక్కడైతే బాధలు కష్టాలు ఉన్నాయో నిన్ను విడిపించి గొప్ప చేస్తానని చెప్పాడు. మూడోది, నా రక్షణను అతనికి చూపించదను. అంటే నేను రక్షకుడను కాబట్టి నేను ఎలా నీకు సహాయం చేస్తున్నానో చూడు అని ఈ మూడు విషయాలు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎక్కడ కూడా చింతపడకుండా, బాధపడకుండా, నిరుత్సాహపడకుండా ప్రార్థన చేయి. ప్రభు మీద విశ్వాసం, నమ్మకాన్ని పెంచుకో. ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు అద్భుతమైన కార్యాన్ని చూస్తావు. మరి ఈ మాటలు నీ కొరకే ఆలోచన చేయమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.